ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తఈటల రాజేందర్ సంచలన నిర్ణయం, తెలంగాణ బీజేపీకి బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. బీజేపీలో సీనియర్ నేత ఈటల రాజేందర్ పై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ టికెట్ కోసం ఆయన పట్టుబడుతున్నారని, ఇవ్వకపోతే పార్టీకి గుడ్ బై చెప్పడానికి కూడా రెడీగా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్, గజ్వేల్ రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం మొదలైంది. దీంతో ఈటల రాజేందర్కు దేశంలోనే అతిపెద్ద మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంపై గురిపెట్టారని తెలుస్తుంది. మరోవైపు ఈటలతో పాటు బీజేపీ నుంచి ఆ స్థానం నుంచి ఎంపీ పోటీ చేయాలని నేతలు కూడా క్యూ కడుతున్నారు. అయితే నేతల మధ్య తీవ్ర పోటీ నెలకొనడంతో బీజేపీ అధిష్టాన అభ్యర్థిని ఎంపికపై సీనియర్ నేత పైడి రాకేష్ రెడ్డి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బాధ్యత ఇదివరకే అప్పగించింది. అసెంబ్లీ ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన ఈటల రాజేందర్ తీవ్ర పోటీ ఉన్న మల్కాజ్గిరి పార్లమెంట్ పైన గురిపెట్టడంతో ఆ పార్టీలో ఇతర ఆశావాహులకు నచ్చలేదు. అంటే అధిష్టానం ఈ పార్లమెంట్లో గెలవాలని భావించి ఫోకస్ పెంచింది. ఈ ఇక్కడ పోటీ చేసేందుకు నేతలు క్యూ కడుతున్నారు. రెండు చోట్ల ఓడిపోయిన ఈటలకు ఈ స్థానం కాకుండా మెదకు ఇతర స్థానాల్లో పోటీ చేయాలని ఆయనకు పార్టీ నేతలు సంకేతాలు పంపుతున్నట్టు సమాచారం. ఎంపీగా పోటీపై బీజేపీ అధిష్టానం నిర్ణయం కంటే ముందే అనుచరుల పేరుతో తానే కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. పార్టీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఈ అంశంపై పార్టీ నేతలు హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే హైకమాండ్లో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. గతంలో ఆయనకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చిన పార్టీ పరిస్థితి మెరుగుపడలేదు. ఈటల సూచనల మేరకే బీసీ సీఎం నినాదం అందుకున్నారని కూడా అంటున్నారు. ఇప్పుడు ఈటలకు సీటు కేటాయించకపోతే బీజేపీలో రాజీనామాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.